Hi, welcome to my channel. ఈరోజు crabs curry వండుతున్నామండి మనం. బ్యాచిలర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు. ముందుగా 2 టమాటీలు, 2 ఉల్లిపాయలు, ఒక 7 పచ్చిమిర్చి తీసుకోండి. అవి శుభ్రంగా కట్ చేసుకోండి. అవి ఒక 5 వెల్లుల్లి రెప్పలు మిక్సీలో వేయండి. ఉల్లిపాయలన్నీ కూడా మిక్సీలో వేసుకోండి. మిక్సీ చేయాలి. కొన్ని మాత్రం ఉల్లిపాయలు ఉంచుకోండి. అలాగే ఒక 5 పచ్చిమిరపకాయల వరకు మిక్సీలో వేసండి. ఒక 2 పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిపాయలు మాత్రం ఉంచుకోండి. అవి కళాయిలో ఆయిల్లో వేయడానికి. నెక్స్ట్ కళాయి మొత్తం డ్రై అయిపోయిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసుకోండి. మీకు ఎంతైతే ఆయిల్ సరిపోద్ది అనుకుంటే అంతే వేసుకోండి. నేనైతే రిఫైండ్ ఆయిల్ వాడుతున్నాము. మేమైతే కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటాము, ఎందుకంటే టేస్టీగా ఉండాలి కాబట్టి. కళాయిలో కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ కొద్దిగా వేగాక అలాగ వేగనివ్వనండి బాగా. తర్వాత మిగిలిన ఉల్లిపాయలు కూడా అందులో వేసుకొని బాగా వేగనివ్వండి. తర్వాత డీమార్ట్లో మేము మిక్స్డ్ జింజర్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. అది ఒక స్పూన్ మాత్రం వేయండి, ఎక్కువ వేయద్దు, చేదు వచ్చేస్తుంది కర్రీ. ఒక స్పూన్ వేసుకోండి. దాన్ని బాగా వేపండి, పచ్చివాసన పోయినంత వరకు వేపండి. బాగా వేగిన తర్వాత అలా అయిపోతుందండి, అడుగు మాడిపోద్ది ఎందుకంటే. తర్వాత మిక్సీలో వేసుకోండి. ఆ మిక్సీలో వేసి ఆ పేస్ట్ మొత్తం అంతా ఆ కళాయిలో వేసి బాగా వేగనివ్వండి. ఇది కూడా పచ్చివాసన పోయినంత వరకు వేపండి. అలా వేపండి ఒక 5 నిమిషాల వరకు అలా వేపుతూనే ఉండండి దీన్ని. మనకి ఎంత బాగా వేపితే అంత ఫ్లేవర్ వస్తుంది. అలాగే టమాటీలు కూడా 2 టమాటీలు కూడా అందులో వేసుకోండి. మిక్సీలో జార్ చేసేసుకోండి. గ్రేవీ ఎక్కువ వస్తుంది, కొంచెం టేస్టీగా ఉంటుంది. పీతలకి కానీ ఎప్పుడైనా మిక్సీలో వేసుకున్న పేస్ట్ మాత్రమే చేసుకుంటేనే పీతల కర్రీ ఎప్పుడు చాలా టేస్ట్గా వస్తుంది. నార్మల్గా కట్ చేసుకొని మీరు చేస్తే మటుకు అంత టేస్ట్గా రాదు. ఆ ఉల్లిపాయ టమాటీలు కూడా బయటకు ఉండిపోతాయి, చాలామంది తినరు. ఇలాగైతే గ్రేవీ రైస్లో కలుపుకొని తినడానికి కూడా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది.
పీతల కర్రీకి కావాల్సిన సామాన్లు: ఒక half teaspoon salt, half teaspoon పసుపు తీసుకోండి. నేనైతే ప్యారెక్స్ బాటిల్లో ఉన్న పౌడర్ చెంచా టైప్లో ఉన్న ఆ చెంచా మెజర్మెంట్స్ అండి. అలాగే కారం కూడా తీసుకోండి. ఇది ప్రియా కారము, 2 స్పూన్లు కారం వేయండి. అలాగే మీకు తగినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే 1.5 వేస్తాను, కానీ చాలలేదండి. 2 స్పూన్లు కన్ఫామ్గా వేసుకోండి, సరిపోతుంది. మీకు తగినంత సాల్ట్ కూడా మీరు వేసుకోండి. నాకైతే మా అత్తగారు పీతల కూర వండుతారండి, చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. అందుకే సరే నేను వండడం ట్రై చేద్దామని చెప్పి వండాను. అలాగే రెస్టారెంట్లో కూడా చాలామంది అందరూ జెంట్సే వండుతారండి, అందుకే అంత టేస్టీగా ఉంటాయి. ఒక చెంచాడున్నర ధనియాల పొడి వేసుకోండి. నేనైతే ప్రియా ధనియాల పొడి తీసుకున్నాను, ఆ ధనియాల పొడి వేసుకోండి ఒక స్పూన్నర. తర్వాత మన దగ్గర క్రాబ్ మసాలా అంటూ ఏముండదు కాబట్టి దీంట్లోకి చికెన్ మసాలా అయినా వాడుకోవచ్చు, అలాగే మటన్ మసాలా అయినా వాడుకోవచ్చండి. ఫిష్ మసాలా అసలు వాడద్దు. ఒకవేళ చికెన్ మసాలా బదులు మటన్ మసాలా బదులు కావస్తే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. దాన్ని బాగా శుభ్రంగా కలపండి, బాగా అడుగంటకుండా మొత్తం అంతా కలిగి మిశ్రమాన్ని. నా దగ్గర అయితే టేస్టింగ్ సాల్ట్ ఉందండి, అది కొద్దిగా ఉందని చెప్పేసి వేస్తున్నాను. అది కూడా చాలా అంటే చాలా తక్కువ. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కొద్దిగా వేస్తే కొద్దిగా ఫ్లేవర్గా బాగుంటుంది, రుచిగా. సో పీతలు అలాగా నీకు వీడియోలో చూపించే విధంగా మీరు పేర్చుకోండి. వాటికి గుజ్జులోకి మన చేసిన మసాలా అంతా పట్టేలా చూసుకోండి. అలాగా లైట్గా సిమ్లో పెట్టి అలాగా ఇది చేయండి. మొత్తం అన్ని పీతలు వేసుకొని గుజ్జు పట్టేలాగా వేసుకున్నట్టు. పీతలకు సంబంధించి కాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసుకోండి. ఇవి గుడ్డు పీతలండి, చాలా అంటే చాలా బాగుంటాయి. గుజ్జు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా ఇలాంటివి తీసుకోండి.
అడుగు మాడిపోయిందండి, అందుకు హైలో పెట్టడం వల్ల అడుగు మాడిపోయింది. మీరు సిమ్లో పెట్టుకోండి. కొద్దిగా ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకొని అడుగు ఎక్కడైతే అంటిందో అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగు దాన్ని అలాగా కొద్దిగా కలపండి. కలిపేసాక మూత పెట్టండి. ఒక 10 నిమిషాల వరకు సిమ్లోనే ఉడికించండి. అది ఉడికేలాగా చిన్న సాంగ్ పాడుకుందామండి.
నీటి ముల్లై నన్ను గిల్లి వెళ్ళిపోకే మల్లెవాన, జంటనల్లే బంధమల్లే ఉండిపోవే వెండివాన, తేనెలు చినుకులు చడి చూపించి కన్నులు దాహం ఇంకా పెంచి కమ్మన కలవే నువ్వనిపించి కనుమరుగే కరిగావా సిరివాన, నువ్వొస్తానంటే ఏ ఏ ఏ నేనొద్దంటానా, నువ్వు వస్తానంటే ఏ ఏ ఏ నేనొద్దంటానా.
నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలాగా పీతల కూర, పీతలు బాగా ఉడుకుతాయండి. ఫుల్గా ఆవిరికే ఉడుకుతాయి. మీరు పెద్దగా మంట పట్టాల్సిన అవసరం. అలాగా ఉడికిపోయిన తర్వాత కొద్దిగా అటు ఇటు కలుపుకోండి. బాగా దగ్గరికి అయ్యాక కొద్దిగా బాగా అలా కలుపుకోండి. మూత కలిపిన తర్వాత మూత పెట్టేసుకోండి. మళ్ళీ కొద్దిగా కొద్దిగా లైట్గా మంట పెంచుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత తీయండి మూత. ఇంకా ఆయిల్ తేలిపోద్దండి. ఆయిల్ పైకి తేలిపోయిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని అటు ఇటు కలుపుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి శుభ్రంగా. మరి కూర అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. నెక్స్ట్ లేట్ ఎందుకండి, సర్వ్ చేసుకుందాం. నాకు ఎంతైతే కావాలో రైస్ అంత రైస్ నేను వేసుకున్నాను అండి. ఈ పీతల కూర తింటుంటే చాలా అంటే చాలా బాగుందండి, చాలా నచ్చింది. మీరు కూడా నేను చూపించే స్టైల్లో మీరు చేసుకోండి. డెఫినెట్గా మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలన్న ఫీలింగ్ వస్తుందండి డెఫినెట్గా. వేడి వేడి అన్నంలో వేడి వేడి పీతల కర్రీ తింటుంటే ఉందండి, చాలా అంటే చాలా బాగుందండి. అది ఎలా వర్ణించాలో కూడా చెప్పలేను మీకు.
చూడండి ఎంత ఫ్లేవర్గా ఉందో కర్రీ. రెస్టారెంట్ స్టైల్లో కూడా దానికంటే బెటర్గా అనిపించింది నాకు. టేస్ట్కి వస్తే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మరియు లైక్ చేయండి. Thank you.